Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము పూరి మరియు మటన్ కీమా కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. దానికోసం ముందుగా మటన్ కీమాని శుభ్రంగా కడుక్కొని ప్రెషర్ ప్యాన్లో వేసి కాస్త పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అంతా ఆ కీమాకు పట్టేంత వరకు బాగా కలిపి తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కూడా వేయాలి. వేసి బాగా కలిపెట్టి ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి విజిల్ పెట్టాలండి. కనీసం 5 నుండి 6 విజిల్స్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఉడికించుకోవాలి. 5-6 విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసి చూస్తే అప్పటికి కీమా అంతా మనకు చాలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం దాన్ని కర్రీ చేసుకుందాము. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. నేను పల్లి నూనె వాడుతున్నాను. వేసుకొని ఆయిల్ వేడెక్కాక లవంగాలు, యాలకులు, చెక్క, బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాక నిలువుగా తరుక్కున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కాస్త పసుపు వేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయ్యాక మనం ఉడికించి పెట్టుకున్నటువంటి కీమాను కూడా వాటర్ లేకుండా తీసి వేసుకోవాలి. వేసుకొని ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయ్యాక తగినంత కారం వేసుకోవాలి, మన టేస్ట్ తగినట్టుగా వేసుకోవాలి. తర్వాత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కూర నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, ఆయిల్ పైన తేలేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఈ బాగా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత అప్పుడు మనం గరం మసాలా వేసుకోవాలి. నేను ఇంట్లో చేసినటువంటి గరం మసాలా వేస్తున్నాను. నేను పూరి కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం ముందుగానే దింపేసుకుంటున్నాను, లేదంటే ఇంకా కాస్త ఫ్రై కూడా చేసుకోవచ్చు, ఇంకా డ్రైగా కూడా చేసుకోవచ్చు. నేను త్వరగానే దించేస్తున్నాను. చివరగా సన్నగా తరిగినటువంటి కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతే అండి, కీమా కర్రీ రెడీ. పూరీలోకి చాలా టేస్టీ టేస్టీ కీమా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పూరీ చేసుకుందామండి. దానికోసం గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం చక్కెర వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకొని నాననివ్వాలి. పిండి బాగా నానిన తర్వాత తీసుకొని మరి ఒకసారి బాగా మెదుపుకొని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకొని అప్పుడు మనం పూరీలాగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు మనం పూరీ చేసుకుందాం. దానికోసం చిన్న చిన్న ఉండల్ని తీసుకొని చిన్నగా పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా అన్ని పూరీలను తయారు చేసి పెట్టుకోవాలి. మనకు కావాల్సిన సైజు లోపల కావాల్సిన పూరీలు చేసి పెట్టుకొని తర్వాత మనము పొయ్యి మీద ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక మనం తయారు చేసుకున్నట్టు పూరీలను ఒక్కొక్కటి వేసుకుంటూ రెండు వైపులా తిప్పుతూ బాగా కాల్చుకోవాలి.
ఇలాగ పూరీలన్నింటిని కూడా ఒకటి ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇవి సాఫ్ట్గా కానీ మీడియంగా కానీ లేకపోతే కొందరు కరకర ఇష్టపడతారు. అలా మన ఇష్ట ప్రకారం పూరీలను కాల్చుకోవాలండి. ఇందులో ఈ గోధుమ పిండిలో షుగర్ వేయడం వల్ల ఈ పొంగినటువంటి పూరీలు అలాగే ఉంటాయి. ఆ పొంగింది కిందికి పడిపోకుండా చాలా క్రిస్పీగా వస్తాయి పూరీలు. అందుకే నేను కొద్దిగా షుగర్ వేశాను. ఇలా మిగతా పూరీలంటూ కూడా బాగా కాల్చుకోవాలి. కాల్చి తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, పూరీలు రెడీ. ఇప్పుడు మనము వేడివేడిగా సర్వ్ చేసుకుందాము పూరీలు కీమా కర్రీ. కావాలంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయలతో ఈ కీమా కర్రీ పూరీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చివరి వరకు చూసినందుకు thank you so much.